ఏమండి, సోషల్ మీడియా ఆన్ చేస్తే ఓ 2 రోజుల నుంచి ఒక్కటే పోస్టింగ్ అండి ఇది, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి. ఇదే కనపడుతుంది సోషల్ మీడియా ఆన్ చేస్తే. తెలుగుదేశం వాళ్ళు ఓ డిమాండ్స్, రిక్వెస్ట్లు, విన్నపాలు, ఇవి ట్రెండింగ్ న్యూస్ అనమాట. ఇది తప్పేం తప్పులేదు, డెఫినెట్గా ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందే. నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఎంచేతంటే పార్టీలో కీలకమైన నాయకుడు, ఒక ముఖ్యమంత్రి గారు అబ్బాయి, ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు. ఆయన పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి పార్టీని ఇంకా పటిష్ట చేసుకోవచ్చు. 29లో వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ కోసం వాళ్ళ ప్రయత్నాలు ఇప్పటి నుంచే మొదలు పెట్టవచ్చు. ఇందులో ఏమీ తప్పులు లేవు. దీనికోసం తెలుగుదేశం పార్టీలో పెద్దలందరూ కూడా డిమాండ్ చేయటం, రిక్వెస్ట్ చేయటం అనేది కొంచెం ఎందుకో ఓవర్ అనిపిస్తూ ఉంది. రీసెంట్గా సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇటువంటి పెద్ద పెద్ద సీనియర్ లీడర్లు అందరూ కూడా డిమాండ్ చేశారు, రిక్వెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి సాక్షిగా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు విన్నవించుకున్నారు. ఓకే, అక్కడ దాకా బాగానే ఉంది. రీసెంట్గా పిఠాపురం మాజీ శాసనసభ్యులు వర్మ ఆయన కూడా డిమాండ్ చేశాడు, లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వడంలో తప్పేముంది, ఒకప్పుడు కోటి సంతకాల సేకరణ చేయించాడు, అత్యధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు నమోదు చేశాడు, యువగణంలో కష్టపడి రాష్ట్రం అంతా తిరిగి రాష్ట్ర ప్రజల మన్ననలు పొందాడు, రాష్ట్ర సమస్యలను అవగాహన చేసుకున్నాడు, పార్టీని మరింత బలోపేతం చేశాడు, అతనికి ఇవ్వటంలో తప్పేంటి, అతనికి ఇచ్చి తీరాల్సిందే అని వర్మ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సూపర్, బ్రహ్మాండం. తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులుగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, అదే తెలుగుదేశం పార్టీ చెందినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని కోరటంలో, వర్మ గారు కోరటంలో ఏమీ తప్పు లేదు.
న్యాయంగా కోరాడు, ధర్మబద్ధంగా కోరాడు. ఓకే, అక్కడ దాకా బాగానే ఉంది. ఈయన ఆ కోరిక కోరుతూ చివరిలో ఇంకో మాట అన్నాడు. ఇంకో మాట అన్నాడు అనే దానికన్నా జనసేన వాళ్ళని కిరికాడు. ఏమంటాడు? ఏ జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చెయ్యాలి అని వాళ్ళు అంటున్నారు కదా, వాళ్ళు అంటున్నప్పుడు మేము మా నాయకుడు deputy cm చెయ్యాలి అంటే తప్పేంటి? ఇది ఈయన కెలకటం అంటే ఇది. ఇక్కడ ఏమైందంటే లేనిపోని సృష్టించాడు ఇతను. పవన్ కళ్యాణ్ గారికి సీఎం చెయ్యాలి అని చేసి ఆయన ఏమి పవన్ కళ్యాణ్ గారు కోరుకోవటం లేదు, నేను సీఎం అయిపోవాలని ఆయన అంటలేదు. లేకపోతే నేను సీఎం అవ్వాలి అని చెప్పేసి నా దగ్గర ఉన్నటువంటి 21 మంది ఎమ్మెల్యేలు, అందులో ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎంపీలు, వ్యూహాత్మకంగా మీరు డిమాండ్ చేయండి, వ్యూహాత్మకంగా మీరు ఆ ప్రచారాన్ని తెర మీదకి తీసుకురండి, సోషల్ మీడియాలో బాగా వైరల్ చేయండి, జనంలోకి బాగా తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆయన ఏమీ వ్యూహరచన ఏమీ చేయటం లేదు, కుయుక్తులు పన్నటం లేదు. ఆయన పైన ఆయన చల్లగా చేసుకుంటూ ఇంకో 10 ఏళ్ల పాటు టీడీపీతో జర్నీ చేసుకుంటారు అంటూ ఆయన వెళ్ళిపోతున్నాడు కదా. అటువంటప్పుడు వర్మ గారు, వర్మే అని కాదు ఇంకా కొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నారు, ఎందుకు ఈ ప్రస్తావన తీసుకురావటం అవసరమా? నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని టీడీపీ వాళ్ళు డిమాండ్ చేయడం తప్పులేదు. మరి at the same time Pawan CM చేయాలని వాళ్ళు కోరుతున్నారు కదా అని వీళ్ళంటాం, అది వీళ్ళకి అవసరం లేని సబ్జెక్ట్ అది. ఇప్పుడు ఏమైంది, ఈ వర్మ లాంటి వాళ్ళు లేనిపోని కెలుక్కోవటం వల్ల లేనిపోని క్లాషెస్ వచ్చి పడే పరిస్థితి వచ్చేసింది. ఒక అన్నదమ్ములుగా పోతున్నారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఒక అన్నదమ్ముల కంటే అత్యధిక అనుబంధంతో వాళ్ళు రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఈ రోజున నేను చెప్తా ఉన్నాను, 22 సంవత్సరాలు పైబడి నాకు జర్నలిజం అనుభవం ఉన్నటువంటి నేను ఈ రాష్ట్రంలో కాదు ఈ భారతదేశంలో చూసుకుంటే ప్రజాసేవలో ముందుండే పార్టీలు ఏంటి అంటే తెలుగుదేశం, జనసేనయే. అవినీతి లేని పార్టీలు ఏంటి అంటే ఈ రెండు పార్టీలే. మరి అటువంటి రెండు పార్టీలు కలిసి, భారతీయ జనతా పార్టీ కూడా కలిసి పక్కనట్టు కాసేపు, మన రాష్ట్రంలో పెద్దగా ప్రాబల్యం లేదు కాబట్టి, ఇంత నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకులు, నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి సిస్టమ్స్ ఉన్నటువంటి రెండు పార్టీలు కలిసి రాష్ట్రాభివృద్ధి కోసం ముందుకు దూసుకుపోతూ ఉంటే అభివృద్ధిలో ముందంజలో వెళ్తూ ఉంటే, ఓ పక్కన ఆర్థిక సంక్షోభం తెచ్చినటువంటి జగన్ గత 5 ఏళ్ళు విధ్వంసం పాలు చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని వీళ్ళ గాడిలో పెడుతూ ఉన్న సమయంలో మరి అతను ముఖ్యమంత్రి అడిగాడు, మేము డిప్యూటీ సీఎం అడుగుతున్నాం, ఇది అవసరమా? ఇప్పుడు వాళ్ళ పెద్దోళ్ళ మనసులో లేనిపోయిన అపోహలు కల్పించాలి, లేనిపోని మనస్పర్ధలు వాళ్ళు తీసుకురావాలనేది వీళ్ళ ఆలోచన కింద ఉంది. ఇప్పుడు వర్మ గారు ఎక్కడ ఉన్నారండి? పిఠాపురాన్ని ఉన్నారు. పిఠాపురాన్ని ఎమ్మెల్యే ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు. వర్మ గారు ఏ పార్టీలో ఉన్నారండి? తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఓకే, అంటే ఇతను ఉన్నటువంటి ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇతను ఉన్న పార్టీకి అధినేత అంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఈ నేపథ్యంలో ఇతను ఏం చేయాలి? పవన్ ఎంత గౌరవించాలో నారా లోకేష్ని అంతే గౌరవించాలి. ఇద్దరూ ఈయనకి సమానమే, రెండు మిత్రపక్షాలు కాబట్టి. పవన్ ఏమి ప్రతిపక్షం కాదు కదా, పవన్ ఏమి వేరే నియోజకవర్గం వ్యక్తి కాదు కదా, ఇద్దరు ఒకే నియోజకవర్గం, ఒకే వరలో కత్తులు మొక్కలో చెప్పాలంటే. అలా అటువంటిప్పుడు ఇతనికి పవన్ ఎంతో నారా లోకేష్ అంతే. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏదో ఒక కోటి రూపాయల నిధులు కావాలండి. ఇమీడియట్లీ ఇతను ఎవరిని అడుగుతాడు? లోకేష్ గారిని అడుగుతాడు అనుకుందాం కాసేపు, లేదు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతాడు. కానీ దానికి ప్రపోజల్ ఎవరు పెట్టాలండి? పవన్ కళ్యాణ్ గారే కదా పెట్టాలి. అంటే ఇతను ఉన్నటువంటి నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి పవన్కి ఎంత పాత్ర ఉందో లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అంతే పాత్ర ఉంటుంది. అంటే నియోజకవర్గ అభివృద్ధి కోరుకునేటువంటి వర్మ గారు వీళ్ళిద్దరిని సమానంగా చూడాలి, పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారిని కూడా. కుడి చేతి ఏమో పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు పెట్టి ఎడం చేయి పవన్ కళ్యాణ్ పెడితే ఎలా కుదురుతుంది ఇక్కడ? ఇది వర్మకి సాధ్యం కాదు. వేరే నాయకుడు చేసుకోవచ్చు. అలాగా పిఠాపురాన్ని ఉంటున్నాడు కాబట్టి వర్మ వీళ్ళిద్దరిని సమానంగా చూడాలి. అంతేగాని ఇప్పుడు ఈయన ఏమంటాడు, అతను డిప్యూటీ సీఎం చేయాలి, ఓకే తప్పు లేదు, మంచి డిమాండు. మళ్ళీ ఈ మాట జన సైనికులు అతను సీఎం చేయాలని కోరుతున్నారు కదా అంటే ఇష్టం లేదా మీకు? అంటే జన సైనికులు కోరిక తప్పు అంటున్నారా? జన సైనికులు ఎప్పుడు కోరేశారు, ఎక్కడ కోరేశారు? కొన్ని జనసేన మంత్రులు ఉన్నారు ఇద్దరు, నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, కందుల దుర్గేష్ గారు ఉన్నారు. వీళ్ళు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారా? ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారా? శాసనసభ్యులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఇచ్చినట్టు పోలేదే. ఏదో పవన్ అభిమానులు అక్కడక్కడక్కడక్కడ సోషల్ మీడియా చర్చ వస్తే స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇస్తే ఇవ్వచ్చు, సహజం. యువకులు అభిమానం, వాళ్ళ మనసులో కోరుకుందేమో పవన్ సీఎంగా చూడాలని. జగన్నే సీఎం సీఎం అన్నారు కదా తిరుపతి వెళ్ళినప్పుడు, పవన్ కోరుకుంటే కోరుకోవచ్చు. దాన్ని మీరు తప్పు పట్టే విధంగా మాట్లాడితే ఇక్కడ ఏమైందంటే రాష్ట్రంలో క్లాషెస్ వచ్చేసాయి. అక్కడి నుంచే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది అంటున్న దానికి కారణం అదే. ఇక్కడ ఏం చేయాలంటే ఈ అంశాన్ని, ఈ నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలనే అంశం ఏదైతే వైరల్ అవుతూ ఉందో, డిప్యూటీ సీఎం చేయడం తప్పులేదు, చేయొచ్చు. కానీ సోషల్ మీడియాలో రకరకాలుగా టీడీపీ పోస్టింగ్ చేయటం, అది చూసి జనసేన వాళ్ళు పోస్టింగ్ చేయటం, జనసేన వాళ్ళు రెచ్చగొట్టే విధంగా టీడీపీ స్టేట్మెంట్లు ఇవ్వటం, ఇది ఆరోగ్యకరమైన సాంప్రదాయం కాదు. ఈ రెండు మంచి పార్టీలు, ఈ రెండు రాష్ట్రాభివృద్ధి కోసం పరుగులు పెడుతున్న పార్టీలు. ఈ ఇద్దరు అధినేతల మధ్య మనస్పర్ధలు తెచ్చే అంశం ఇది కాకూడదు. దీన్ని బ్రేక్ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. ఈయన వెంటనే ఇన్వాల్వ్ అవ్వాలి. ఒక్కడే చెప్పాలి, నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఇచ్చే విషయం మీద ఈయన మాట్లాడాలి, క్లారిటీ ఇవ్వాలి. చేస్తే చేస్తా అని చెప్పేయచ్చు, లేకపోతే లేదని చెప్పేయచ్చు. కానీ అనవసరంగా దీని మీద రాద్ధాంతం చేయొద్దు. ఇది పీక్ స్టేజ్కి వచ్చేసింది, ఇది పెరిగిపోతుంది, దీన్ని ఇక్కడితో ఆపండి అని చెప్పేసి ఆయన చెప్పుకోవాలి. ఒకవేళ డిప్యూటీ సీఎం చేయాలని కోరిక ఉంటే ఓ ఫైన్ డే అతను చేసేసుకోవచ్చు, చేతిలో పని కాబట్టి. కానీ దీనికోసం సోషల్ మీడియాలో ఈ టీడీపీ వర్సెస్ జనసేన కింద మారిపోయిన పరిస్థితి వచ్చేసింది. ఇది రాష్ట్రానికి చాలా ముప్పని మనకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you.